ఒక తేనెటీగ ఎంత కష్టపడుతుందండి. పువ్వు పువ్వులోంచి ప్రతిరోజు కొంత కొంత కలెక్ట్ చేస్తే, చాలా కష్టపడితే కొంత తేనెని పోగు చేయగలుగుతుంది. అది ఒక పక్షి ఒక చెట్టుపై నుంచి ప్రతిరోజు గమనిస్తుంది. తేనెటీగ ఎంత కష్టపడుతుంది అని కూడా అనుకుంటుంది. ఎంతో కష్టపడి పోగు చేసిన ఆ తేనెని ఒక మనిషి వచ్చి కలెక్ట్ చేసుకుని తీసుకెళ్ళిపోతుంటే ఆ పక్షి అడిగింది ఆ తేనెటీగని, నీకేం బాధ అనిపించట్లేదా, నీకేం కష్టం అనిపించట్లేదా అని అడిగింది. నువ్వెంతో కష్టపడ్డ ఆ తేనెని ఆ మనిషి అలా తీసుకెళ్ళిపోతుంటే నీకు బాధ కలగడం లేదా అని అడిగింది. దానికి ఆ తేనెటీగ ఇచ్చిన సమాధానం ఏంటో తెలుసా మీకు? పర్వాలేదు, నేను కలెక్ట్ చేసిన తేనెనైతే దొంగిలించగలిగాడు ఆ మనిషి, కానీ నాలో ఉన్న ఆ టాలెంట్ని దొంగిలించలేడు కదా, నేను మళ్ళీ కలెక్ట్ చేసుకోగలుగుతాను, తీసుకెళ్ళని, నేను మళ్ళా సంపాదించుకోగలను అనే నమ్మకం నాకుంది కదా, నేను ఇప్పుడు దానికోసం ఆలోచిస్తూ కూర్చొని బాధపడడం దేనికి అని చాలా కాన్ఫిడెంట్గా చెప్పిందంట. ఎంత కాన్ఫిడెన్స్ కదా! ఆ తేనెటీగకున్న కాన్ఫిడెన్స్ ప్రతి ఒక్కరికి ఉండాలండి మనలో. We can do, మనం సాధిస్తాం, మనం సంపాదించుకోగలుగుతాం అనే ఒక నమ్మకం మన మీద మనకు ఉండాలి, అంతే. ఆ నమ్మకం నీకుంటే నువ్వు ఏదైనా సాధిస్తావు, నువ్వు ఎంత ఎత్తుకైనా ఎదగగలుగుతావు నీ మీద నీకు నమ్మకం ఉన్న రోజున. సరేనా? మీరేమంటారు నాకు కింద కామెంట్స్లో పెట్టడం మాత్రం మర్చిపోకండి. సరేనా? Bye, thank you.